అవుతుందా? ఆన్లో నేను చూసుకోలేలా.
అది లాగింది చూడు.
ఫ్రెండ్స్, మామిడికాయ పక్కింటి వాళ్ళది కొట్టేశాం. ఆమెకి ఈ వీడియో చూసింది అనుకో, ఉరుకులాడుతూ వచ్చాది ఇంటికాడికి కదా, వచ్చాలే. ఉదయాన్నే మా ఇంటికాడ ఇలా ఉంటుంది. హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నావు ఎస్తేర్ అంటారా? పొద్దున్నే ఇంకా పనులన్నీ చేసేసుకొని ఈరోజు తొందరగా ఇంకా చర్చికి పోయినా. సండే కదా ఈరోజు. చర్చికి పోయి వచ్చినాక కొంచెం ఇక పప్పు చేసిన ఆల్రెడీ నేను పప్పు చేసిన. పప్పులేకి కొంచెం నంజుకోనికి చికెన్ కొంచెమే, ఎక్కువ కాదు, ఎక్కువ చికెన్ తినకూడదు, అందుకే కొంచెం తెచ్చుకున్నాను అనమాట. జస్ట్ ఫ్రై చేసుకుంటున్నా, చూపిస్తా మీకు కూడా, చూసేయండి. ఏం వేయలే, ఓన్లీ ఎల్లిపాయ పొడి ఒక్కటేసి. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. బాగుంది కదా, పప్పులేకి చికెన్ ఫ్రై బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. నైస్. బా కాలుతుంది. సన్నగా ఉన్నాయిలే, జరుగు చూపిస్తా చూడు. ఆ కాయ తెంచుకొని ఉప్పు కారం తిందాం. ఏ అది చిన్నది కదా, చిన్నది మళ్ళీ రేపుడికి ఎల్లుండికి.
ఫోన్కి బాగా కనబడతాయి పెద్దనే. పెద్దదే.
దా.
11వ సారి, 11వ సారి.
ఏం మీ టీచర్ నేర్పించిందా పాట?
అరే ఓగానే వస్తుంది, పాడుతున్నా.
ఒకటే మనం వాడుతూనే ఉన్నావు ఫ్రెండ్స్, మా పక్కింటి డోలా పాటలు పాడుతుంది. కిస్ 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 కిస్, ఏం పాట అనేది?
Kiss kiss kiss.
వాళ్ళ మేడం నేర్పించిందంట.
ఆ?
వాళ్ళ టీచర్ నేర్పించిందంట. అట పాటలు భయం లేకుండా పాటలు పాడతాను. చదువుకొని పోతానా, ఏడిపోతాను?
చదువుకొని పోతానా.
మేము ఇప్పుడు నేను డోలా కలిసి పక్కింటి మామిడికాయ చెట్టు ఉంది. పక్కింట్లో మామిడికాయ చెట్టు ఉంది. ఆ మామిడికాయ చెట్టుకి కాయలు ఉన్నాయి. ఒకటి తీసుకొని ఉప్పు కారం పట్టించుకొని డోలా.
ఏ, ఇది ఇసుక ఊరుతుంది.
ఏ, ఈ మధ్య రాకుండా ఈవినింగ్ టైం, సండే.
కానీ ఇసుక
నువ్వు కాలు పెట్టే కొద్దీ ఇంకా అది ఎక్కువ అవుతుంది. ముందు ఇక్కడ చూడు, కెమెరా ఎక్కడో పెట్టి ఎక్కడో పెట్టాను. నీకు ఒక నెల అవుతుంది రాక డోలా. ఇంకా ఇప్పుడు వచ్చింది. దీనికి మళ్ళీ నేర్పియాల, కెమెరా పట్టేది మళ్ళీ నేర్పియాల.
గంట సేపు కొడతా ఇసుక.
ఇంకా ఎండలకాలం కదా, పడుతూనే ఉంది. ఏం చేయాలా?
మళ్ళీ మేమేమనుకోవాలక్క? నాకు చెప్తా, అది కొట్టు. మన మీద
నువ్వు కెమెరా మచ్చుగా తిప్పుతున్నావు.
మొత్తం మొత్తం నేస రిప్పియాల.
తిప్పకూడదు డోలా. అటు తిప్పితే వాళ్ళకు కళ్ళు తిరుగుతాయి. నువ్వు కెమెరా తిప్పుతుంటే. నిజంగా.
ఇంకా.
ఇటురా, ఇటు సైడ్, ఈడికి రా, ఈ నుంచి దియ్యి.
అది కొట్టు.
సరేలే, నువ్వు ఈ నుంచి దియ్యి.
అక్క.
రన్నింగ్ అవుతుంది ఆడ ఆల్రెడీ.
రన్నింగ్ అవుతుంది.
అరే ముక్కు చట్ తిక్కది, అస్సలు రన్నింగ్ చేయలే. మే, ఎంత మోసం మే. ఇప్పుడు చేయి మే, ఇప్పుడు చేయి, ఇప్పుడు పట్టుకో.
అంటే ఇంతసేపు ఆఫ్ చేసిన.
తిక్కదా నేను, అందుకే ఆఫ్లో అనేది అది. ఏ రన్నింగ్ అవుతుందా ఆన్లో నేను చూసుకోలేలా.
అది లాగింది చూడు.
ఫ్రెండ్స్, మామిడికాయ పక్కింటి వాళ్ళది కొట్టేశాం. ఆమెకి ఈ వీడియో చూసింది అనుకో, ఉరుకులాడుతూ వచ్చాది ఇంటికాడికి కదా, వచ్చాలే.
ఆ గాడ చిన్న ఫోన్ ఉంది.
<laughs> చిన్న ఫోన్ ఉందా? టచ్ ఫోన్ లేదా? టచ్ ఫోన్ వచ్చే మన వీడియోలు చూసాలే.
ఆకి యాభై యాదో తెలియదు.
ఏమో, కొంప తీసి వాళ్ళ వాళ్ళు వీడియోలు చూసి మా చెట్టుకునే కాయలు తెంపినారు అంటే ఇంటికాడికి వచ్చేటోళ్ళ.
రాదా ఇంకా.
పుల్ల పుల్లగా ఉప్పు కారం ఇప్పుడే.
నీ ఉప్పు కారం పక్కన పెడితే నాకు దోమలు కుడతాయి.
నాకు కూడా కుడుతున్నాయి.
నువ్వేం ఫుల్ వేసినావు, నేను హాఫ్ వేసిన.
నువ్వు ఫుల్గా వేసినావు, నేను ఫుల్గా వేసిన.
ఇంకో హాఫ్ కాళ్ళు.
కాళ్ళు అందరికీ హాఫే ఉంటాయి.
ఇది రెండు దోమలు, రెండు దోమలు కుడుతున్నాయి చూడే, రెండు దోమలు.
అబ్బా, పుల్లగా ఉందా?
అన్నీ పుల్లగానే ఉంటాయి, అన్నీ పుల్లగానే ఉంటాయి. ఎందుకుండవు పుల్లగా?
నేను పులుపు ఎప్పుడు తినలేదండి, ఎప్పుడు తినలే. నాకు పులుపు అంటే పడదు. ఉప్పు, కారం, మసాలా తింటా కానీ పులుపు ఎప్పుడు తినలే.
ఇప్పుడు ఎందుకు తింటున్నావే?
నువ్వు తిని ఇంకా మిగతాది. తినేసేయ్, తినేసేయ్. ఇద్దరం కలిసి పక్కింటి వాళ్ళది మామిడికాయ కొట్టేసినాం. యాడ మేక పెట్టి కోసేది?
నువ్వు ఇందాక ఆడనే కదా పెట్టి కోసింది.
నువ్వు చేతి మీద కదా కోసింది.
మనకు అటు వచ్చింది, నా చేయి నరుక్కుంటా.
ముసలిది వచ్చింది అనుకో, "ఏమక్కయ్యా, మా ఇంటివి కాయలు తెంపుకొని తింటున్నారా?" అంటది. అప్పుడు నీ మీద చెప్తా, డోలనే ఆంటీ అని చెప్తా.
చెప్తావు.
నేనేం తినలేదు ఆంటీ, డోలనే తినిందంట.
వీడియో చూపించా. అగ్గేదేలే, వీడియో చూపించా ఫోన్ కానీ.
ఏం చూపించా వీడియో? డోల కొట్టమని చెప్పింది, కొట్టినానంటే అని చెప్తా. నాకు సంబంధం లే, డోలోనే తెంపమనింది, తెంపినాను అంటే అని చెప్తా. ఆలే ఊలే. ఆలే ఊలే.
నేను ఆలు చెప్పమని ఆలు రావా? అందుకే నా ఆలే ఊలే అంటాను.
ఉద్దరు సొమ్ము ఎట్ట తింటుందో చూడండి. కొట్టేసి కొట్టేసి పక్కింటి వాళ్ళది.
ఇంట్లో బాత్రూంలో ఉంటుంది, జాగ్రత్త.
బాత్రూమ్ కానొచ్చామలే. పక్కింటి వాళ్ళది మామిడికాయ కొట్టేసి తింటుంది.
You want? వద్దు, మళ్ళీ ఎందుకు?
ఆ ఆంటీ కానీ చూసింది అనుకో, నీ మీదకి చెప్తా.
సగం ఆమె తినింది. నాకు పులుపు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, అది పెద్దగా తిన నేను పులుపు. అంటే మామిడికాయలు మామిడి పండ్లు కూడా ఎక్కువ తినను. ఏమన్నా చూసా?
వాడపడలేదు.
మామిడి పళ్ళు పెద్దగా తినను నేను, మామిడి కాయలు కూడా తినను. ఏమంటే ఇప్పుడు నీకోసం తింటున్నా.
చెప్తానా?
తెలుగు చెప్తానా? ఏం చెప్తున్నా? ఎవరు చెప్పాకు, ఎవరికి చెప్పాకు బయట, మళ్ళా మామిడికాయలు తెంచుకొని తింటున్నారంటారు.
చెప్తా చెప్తా, ఫోన్లో ఆడియన్స్ చెప్తా.
ఫోన్లో చెప్పు, మా ఇంటి పక్కల వాళ్ళకి చెప్పాకు.